నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో వేదనలో నా చెంతనున్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నువ్వు నా తోడు,
ఉన్నావయ్యా,
నాకు భయమేల నా యేసయ్యా,
యేసయ్యా,
నువ్వు నాలో ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నువ్వు నాలోనే ఉన్నావయ్యా,
యేసయ్యా, ఉన్నావయ్యా,
నాకు దిగులేలా
నాకు దిగులేల
నా యేసయ్యా.
యేసయ్యా.
Hallelujah. Praise the Lord.
Amen, amen. Hallelujah, hallelujah, hallelujah. అదేదో అంటారు కదండి, ఒక లెజెండ్, చెవి పట్టుకోమంటారు కదా, చెవి పట్టుకోవాలంటారు. ఎందుకంటే ఇదే పాట తీసుకొని నేను పాడదామనుకొని అనౌన్స్ కూడా చేశాను, మరొక పాట పాడుకుందామండి అన్నాను. ఇంతలో పాస్టమ్మ గారు యాడ్ అయ్యారు. సరే, కొంతకాలంగా పాట పాడటానికి అవకాశం రావట్లేదు, కొంచెం లేట్గా జాయిన్ అవుతున్నారు సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల. ఈరోజు ముందుగానే వచ్చారు కనుక పాట పాడతారని, ఈ పాటే పాడతారని తెలియదు. ఈ పాటే నేను కూడా పాడాలని తీసుకొని అనౌన్స్ కూడా చేశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పాట ద్వారా దేవుడు మహిమ పొందాలని ఆయన ఇష్టపడ్డాడు కనుక దేవుడే తన దాసురాలి ద్వారా నేను ఆశపడినట్లు ఈ పాట ద్వారానే దేవుడు మహిమపరచబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.